మన శరీరంలో ఒక అవయవం ఉంది, అది నాభి. బిడ్డ తల్లి గర్భంలో ఉన్నప్పుడు బిడ్డను తల్లితో కలిపే బొడ్డుతాడు ద్వారా అన్ని పోషకాలు లభిస్తాయి. దాని జీవనం అక్కడ్నుండే ప్రారంభమవుతుంది. బిడ్డ బయటకు వచ్చినప్పుడు ఆ తాడును కత్తిరిస్తారు. ఈ నాభి మనకు ఒక చక్రం లాంటిది. మీరు ఏది కోరుకుంటే అది లభిస్తుంది. మీరు మంచి ఆరోగ్యం కోరుకుంటే, జీవితంలో చాలా డబ్బు కోరుకుంటే, మీ ప్రేమను ఆకర్షించాలనుకుంటే, ఎవరినైనా వశపర్చాలనుకుంటే, మీ ఆకర్షణను పెంచాలనుకుంటే ఈ నాభిపై చెయ్యి ఉంచి ఏ మాటలు చెప్పాలి అంటే అది యాక్టివేట్ అవుతుంది. ఈ నాభి మన శరీరంలో ఒక రహస్య కేంద్రం. దీనిని మనం మూడవ కన్ను అని పిలుస్తాం. ఇది అన్నింటినీ వింటుంది, అన్ని విషయాలను మీ మనసుకు చేరుస్తుంది. మనసు ద్వారా అది విశ్వంతో అనుసంధానమవుతుంది. మీరు కోరుకున్నవన్నీ మీకు లభించడం ప్రారంభమవుతుంది. ఈరోజు కొన్ని ప్రత్యేక ప్రయోగాలు ఉన్నాయి. బహుశా మీకు తెలియకపోవచ్చు ఇది మీకు ఎంత ముఖ్యమైనదో. ఆరోగ్యం నుండి, ధనం నుండి, ప్రేమ నుండి అన్నింటినీ ఇవ్వగలదు ఈ నాభి. బిడ్డ అయినా, పెద్దవారు అయినా, వృద్ధులైనా అందరికీ ముఖ్యమైన అవయవం. ఈ నాభిపై కొంచెం ఇన్ఫెక్షన్ అయినా జరిగితే మీ మరణం కూడా సంభవించవచ్చు. ఎందుకంటే ఇది మీ జన్మస్థానం కాబట్టి ఇది మరణానికి కూడా కారణం కావచ్చు. అలాగే ప్రతిరోజు మీరు కోరుకుంటే మీ రోజు అద్భుతంగా, శుభకరంగా మారాలని, మీ జాతకంలోని 9 గ్రహాలు సమతుల్యం కావాలని, ఏదైనా బాధా సమస్యలు ముగియాలని ఇప్పుడే ప్రారంభించండి. అమృతబిందు జాదూయి అక్షరాలు. రాధే రాధే. నమస్కార్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రి, న్యూమరాలజిస్ట్, లాల్ కితాబ్ రీడర్. ముఖం మరియు చేతిని కూడా చదవగలను. ప్రతిరోజు ఒక నిమిషం ప్రయోగం అమృతబిందు గ్రహనక్షత్రాల ఆధారంగా ఉంటుంది. కాబట్టి ఇది చాలా ప్రత్యేకమైనది. రాశి చూడాల్సిన అవసరం లేదు, లగ్నం చూడాల్సిన అవసరం లేదు. ఏ దేశం, ఏ భాష, ఏ మతం, ఏ వయస్సు వారైనా సరే ఈ ప్రయోగాలు చేసి తమ జీవితంలో శుభత్వాన్ని పొందవచ్చు, ప్రయోజనం పొందవచ్చు, తమ రోజును అద్భుతంగా మార్చుకోవచ్చు. ఒక పదం, ఒక నక్షత్ర ప్రయోగం, ఒక అద్భుత సంఖ్య, ఈ మూడు మీ జీవితాన్ని మార్చడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. కాబట్టి ఇప్పుడే ప్రారంభించండి. బిడ్డ గర్భంలో ఉన్నప్పుడు ఈ తాడు ద్వారానే అన్ని పోషకాలను తీసుకుంటుంది. అంటే దాని శరీర నిర్మాణం అక్కడ్నుండే ప్రారంభమవుతుంది. ఆ తరువాత కూడా నాభి నుండి వచ్చే ఒక ద్రవ పదార్థాన్ని శాస్త్రవేత్తలు ఇప్పుడు సంరక్షిస్తున్నారు. ఇది చాలా ఖరీదైన ప్రక్రియ. దీని ద్వారా క్యాన్సర్ వంటి వ్యాధులకు చికిత్స చేయవచ్చు. బోన్ మ్యారో తయారవుతుంది. బ్లడ్ క్యాన్సర్, ఎముక క్యాన్సర్లకు ఈ బిడ్డ తాడు నుండి వచ్చే 2 చుక్కల రక్తంతో చికిత్స చేయవచ్చు.
దీనిని సంరక్షించడానికి లక్షల రూపాయలు ఖర్చవుతాయి. కానీ ఇది ముఖ్యమైనది. మీ కుటుంబంలో తల్లి, తండ్రి, సోదరుడు, సోదరి ఆ బిడ్డ రక్తం ద్వారా వారి క్యాన్సర్ వంటి వ్యాధులు, జన్యు వ్యాధులు కూడా నయమవుతాయి. ఇది ఎంత ముఖ్యమైనదో మనం దీని ప్రాముఖ్యతను అర్థం చేసుకోము. మనకు ఇది సాధారణమైన విషయంగా అనిపిస్తుంది. ఇది సాధారణం కాదు, చాలా ప్రత్యేకమైనది. దీని ప్రాముఖ్యత పురాతన వేదాలలో మీకు లభిస్తుంది. దీని ద్వారా అనేక రకాల ఆయుర్వేద ఔషధాలు మీకు ఇవ్వబడతాయి. మీ చర్మాన్ని సరిచేయవచ్చు, చర్మంలో మెరుపును తీసుకురావచ్చు, ఏ వ్యాధినైనా సరిచేయవచ్చు నాభి ద్వారా. వీడియోలో ముందుకు వెళ్లే ముందు అమృతబిందు జాదూయి అక్షరాలు. జూలై 6, 2025 ఆదివారం. ఈరోజు రాహుకాలం సాయంత్రం 5:55 నుండి 7:10 వరకు. ఈ సమయంలో మీరు ఏ శుభకార్యాన్నైనా ప్రారంభించకూడదు. అభిజిత్ ముహూర్తం సమయం ఉదయం 11:57 నుండి 12:53 వరకు. ఈ సమయంలో మీరు ఏ శుభకార్యాన్నైనా ప్రారంభించవచ్చు. ఈరోజు అమృతబిందులో మీరు ఏ కోరికైనా ఒక కాగితంపై రాసి కలవతో కట్టి శ్రీవిష్ణు చరణాలలో సమర్పించండి. ఈరోజు మీ కోరిక తప్పక నెరవేరుతుంది. మీరు రాసింది, కోరింది ఈశ్వర కృపతో నెరవేరుతుంది. జాదూయి అక్షరం కమల్ కా. ఈ పదాన్ని మీరు ఎరుపు రంగు పెన్నుతో ఎడమచేతిపై ఎక్కడైనా రాసి వదిలేయండి. 24 గంటల పాటు రాసి ఉంచండి. మరుసటి రోజు స్నానం చేసి ఆ పదం కడిగిపోతుంది. కొత్త పదం ఇస్తాను, మీరు దాన్ని మళ్లీ రాయవచ్చు. మీరు చేతిపై రాయడం ఇష్టం లేకపోతే చిన్న తెల్ల కాగితం తీసుకొని ఎరుపురంగు పెన్సిల్తో రాసి మడతపెట్టి జేబులో ఉంచండి. 24 గంటలు మీ వద్ద ఉంచండి. మరుసటి రోజు చీల్చి ఏదైనా చెట్టు వేరులో వదిలేయండి. దాన్ని మురికి కాలవలో వేయకండి. ఈ పదాన్ని మీరు స్వతహాగా రాయండి. కుటుంబ సభ్యులందరికీ రాయించండి. రాయని వారి షర్ట్, టీషర్ట్ వెనుక ఎరుపురంగు పెన్నుతో చిన్నగా రాయండి. వారి ప్రవర్తనలో మార్పును మీరు గమనిస్తారు. వారి కోపం శాంతించడం మొదలవుతుంది. గతంలో వినని విషయాలను వినడం ప్రారంభిస్తారు. చదువులో శ్రద్ధ పెరుగుతుంది. ఏకాగ్రత శక్తి పెరుగుతుంది. ప్రయత్నించండి. ఈరోజు నేను నాభి గురించి మాట్లాడుతున్నాను. ఈ నాభిపై మనం ఏదైనా అప్లై చేస్తే అది తక్షణ ఫలితాలను ఇస్తుంది. ఉదాహరణకు, మీ శరీరంలో చాలా దురద, గజ్జీ ఉంది, లేదా మీ ముఖంపై చాలా మొటిమలు వస్తున్నాయి. నేప నూనెను కొంచెం కొబ్బరి నూనెలో కలిపి ప్రతీ రాత్రి నాభిపై రాసి మసాజ్ చేయండి. 11 సార్లు క్లాక్వైజ్ తిప్పండి. 7 రోజుల్లో మీరు గజ్జీ దురదలో ఉపశమనం పొందుతారు. మొటిమలు రావడం ఆగిపోతుంది. ముఖం స్పష్టంగా మారుతుంది. మీ ముఖంపై చాలా పొడిబారటం ఉంది, లేదా మెరుపుపోయింది, పెదవులు చాలా పగులుతున్నాయి, లేదా విటమిన్ బి లోపం ఎక్కువగా ఉంటే మీ ముఖం నిస్తేజంగా మారింది. 2 చుక్కల దేశీ నెయ్యిను నాభిపై రాసి మసాజ్ చేయండి.
పెదవులు పగలటం ఆగిపోతుంది. విటమిన్ బి లోపం, ముఖంపై పొడిబారటం తొలగిపోతుంది. మీకు రాహు మహాదశ జరుగుతుంటే, మీరు చాలా ఇబ్బంది పడుతుంటే, ఏకాగ్రత సాధ్యం కాకపోతే కుంకుమను కరిగించి ప్రతిరోజూ స్నానం తరువాత నాభిపై రాయడం ప్రారంభించండి. రాహు, కేతువు నియంత్రణలోకి వస్తాయి. వ్యాధులు దూరమవుతాయి. పిల్లల చదువులో మనసు లగడం ప్రారంభిస్తుంది. కెరియర్లో శ్రద్ధ పెరుగుతుంది. మీ ఫోకస్ ఒకే చోట ఉంటుంది. ఇది నాభి ప్రయోగం. ఇంటి నుండి బయటకు వెళ్లే ముందు నాభిపై కుంకుమ తిలకం తప్పక ధరించండి. ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఇది చెయ్యండి. ప్రజలపై మీ ప్రభావం పెరుగుతుంది. మీ ఆధిపత్యం పెరుగుతుంది. ఇప్పుడు నేను రాత్రి సమయంలో నాభిపై ఏ ప్రయోగం చెయ్యాలి, ఏది కోరినా లభిస్తుంది అని చెప్తున్నాను. మొదట మీకు మంచి ఆరోగ్యం కావాలి, ధనం కావాలి, బ్యాంక్ బ్యాలెన్స్ పెరగాలి. షెమ్ అనేది ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది, మీ అంతర్గత శక్తిని పెంచుతుంది, ధనాన్ని పెంచుతుంది, మీ శక్తిని పెంచుతుంది. మీ అనామిక వేలు దీనిపై ఉంచాలి, దీని జపం చెయ్యాలి. కనీసం 5 నిమిషాలు, ఒక మల కూడా చేయవచ్చు. కళ్ళు మూసుకుని మీ ముందు చాలా డబ్బు ఎగురుతున్నట్లు, నోట్ల వర్షం కురుస్తున్నట్లు ఊహించండి. 21 రోజులు చేసి చూడండి. అవకాశాలు మీ ముందుకు వస్తాయి. కాని పనిచెయ్యాలి. మంచంపై కూర్చొని డబ్బు వస్తుందని అనుకోకండి. భార్యలు కూడా ఇంటిని చూసుకుంటారు, ఇంటి పని చేస్తారు, ఇంటి శక్తిని ఉపయోగిస్తారు. అప్పుడు వారికి భర్త నుండి డబ్బు లభిస్తుంది. భర్త చాలా కష్టపడతాడు. అతనికి భాగ్యం తోడైతే ప్రతి వ్యక్తి దీన్ని తప్పక చెయ్యాలి. ధనం ఆకర్షించబడుతుంది. రెండవ ప్రయోగం, మీరు మీ ప్రేమను పొందాలనుకుంటే, మీ జీవితంలో మీకోసం పుట్టిన ప్రేమ, మీ భర్త, ప్రేమికుడు, భాగస్వామిని ఆకర్షించాలనుకుంటే, ఎలాంటి షరతులు లేకుండా వారు మీ జీవితంలో శాశ్వతంగా మీపై శ్రద్ధ వహించాలని, మీ వైపు ఆకర్షితులవ్వాలని కోరుకుంటే ఈ ప్రయోగం గృహస్థులు తప్పక చెయ్యాలి. భర్త భార్యల మధ్య ఏదో ఒక విషయంలో వివాదం నడుస్తూ ఉంటుంది. భర్త వినట్లేదు అని భార్యలకు, భార్య వినట్లేదు అని భర్తలకు అనిపిస్తే ఈ ప్రక్రియ తప్పక చెయ్యాలి. భార్య చూస్తుందని భయపడాల్సిన అవసరం లేదు. భార్య ఒక గదిలో లేనప్పుడు లేదా భర్త సోయిపోయినప్పుడు రాత్రి చెయ్యండి. తప్పక చెయ్యండి. అద్భుత ఫలితాలు వస్తాయి. మీలో అద్భుతమైన మార్పు వస్తుంది. మీరు ఆశ్చర్యపోతారు. ఇక్కడ మీరు చెప్పాల్సిన పదం క్లిం. ఆ వ్యక్తి ముఖాన్ని మీ ముందు ఊహించండి. మీరు వారితో సంభాషణ జరుపుతున్నప్పుడు మీ సంబంధం ఎలా ఉండేదో గుర్తుచేసుకోండి. ఆ సుఖకరమైన క్షణాలను గుర్తుచేసుకోండి. కళ్ళు మూసుకుని అనామిక వేలు ఉంచి క్లీం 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 జపిస్తూ నిద్రలోకి జారిపోండి. 21 రోజుల్లో మీ ప్రేమను మీరు గ్రహిస్తారని నేను గ్యారంటీగా చెప్తున్నాను. వారు మీకు దూరంగా ఉంటే ఏదో ఒక విధంగా మీతో సంప్రదిస్తారు.
వారి మనసులో మీకోసం ఒక చిన్న మూల ఉంటే వారు తప్పక మిమ్మల్ని సంప్రదిస్తారు. కానీ ఇది పూర్తి శ్రద్ధ, విశ్వాసంతో చెయ్యాలి. కామెంట్లో ఏమీ జరగలేదు అని రాయడం కాదు. అన్నీ జరుగుతాయి. మీ నాభి నుండి మీ మనసుకు సిగ్నల్ ఇవ్వకపోతే అది విశ్వానికి సిగ్నల్ ఇవ్వదు. విశ్వానికి సిగ్నల్ ఇవ్వకపోతే మీ పని జరగదు. చేసేది ఈశ్వరుడు. మనం చేస్తామని అనుకుంటాం, కాని పరమాత్మ చేస్తాడు. కాబట్టి పరమాత్మకు సరైన సిగ్నల్ ఇవ్వాలి. మీకు ఏమి కావాలన్నది. ప్రయత్నించండి, ప్రయోజనం పొందండి. కామెంట్ సెక్షన్లో రాసి మీరు దీన్ని ఎప్పటి నుండి ప్రారంభిస్తారో చెప్పండి. ఎవరి పుట్టినరోజు లేదా వివాహ వార్షికోత్సవం ఉంటే ఈ సంవత్సరం శుభకరంగా ఉండాలని మీ అందరికీ మంగళకాంక్షలు. పిల్లలు, స్త్రీలు, పురుషులు ఎవరి పుట్టినరోజు లేదా వివాహ వార్షికోత్సవం 6వ తేదీన ఉంటే వారు తెల్ల కాగితంపై ఎరుపు రంగుతో 6 అనే అంకెను రాసి మడతపెట్టి వారి వద్ద ఉంచుకోవాలి. ఈ అంకె మీ సంవత్సరానికి శుభత్వాన్ని అందిస్తుంది. ఇతరులు కూడా దీన్ని రాసి 24 గంటలు వద్ద ఉంచుకోవచ్చు. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో రాధే రాధే తప్పక రాసి చెప్పండి. ఇప్పటివరకు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే చెయ్యండి. బెల్ బటన్ను ఆల్లో ఉంచండి. అందమైన కామెంట్ రాసి ఎక్కువ మందితో షేర్ చెయ్యండి. మీరు ఏదైనా సమస్యతో బాధపడుతుంటే, పరిష్కారం కావాలనుకుంటే మీరు మీ ఆరోగ్యాన్ని బాగా జాగ్రత్తగా చూసుకోండి. రేపు మళ్లీ కొత్త విషయంతో వస్తాను. అంతవరకు రాధే రాధే.